మన జీవితంలో ఆరోగ్యం ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. యోగా అనేది కేవలం వ్యాయామం కాదు, ఇది మన మనసుకు, శరీరానికి, ఆత్మకు శాంతిని అందించే సాధన. కొన్ని సంవత్సరాలుగా యోగాలో సిద్ధహస్తులైన వెంకటగిరి వాస్తవ్యులు కృష్ణకుమార్ గురూజీని యోగాసనాల ప్రాముఖ్యతను వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
Welcome to star 9 live. ప్రస్తుత కాలంలో పని ఒత్తిళ్ళు అయితేనేమి, IT ఉద్యోగాల వలనైతేమి, బయట తినేటువంటి జంక్ ఫుడ్ వలనైతేమి మానవ జీవితం యాంత్రికంగా తయారైంది. ఈ విధంగా యాంత్రికంగా తయారైనటువంటి మానవ జీవితానికి పూర్వీకుల ద్వారా మనకు వచ్చినటువంటి యోగా ద్వారా ఎటువంటి యోగాసనాల ద్వారా ఈ ఒత్తిళ్ళని తప్పించుకోవచ్చు, శరీర రుగ్మతలు అన్ని నయం చేసుకోవచ్చు అనేది ప్రస్తుతం వెంకటగిరి వాస్తవ్యులైనటువంటి కృష్ణ కుమార్ అనే యోగా గురువు గారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం యోగాలో సిద్ధహస్తులైనటువంటి కృష్ణ కుమార్ అనే యోగా గురువు గారి దగ్గర ఉన్నాము. ఆయన యోగా ప్రయాణం ఎలా సాగింది, ఎప్పుడు ఎలా యోగాని ప్రారంభించారు, ఆయన వ్యక్తిగతంగా యోగా మీద ఆయన ఉద్దేశం ఏంది అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. ముందుగా స్టార్ 9 టీవీ ఛానల్ సిబ్బంది అయిన మీకు నమస్కారం. ఈరోజు మనం ఈ యొక్క యోగా గురించి మీరు తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం చాలా ఆహ్వానించదగినటువంటి విషయం. ఇప్పుడు నవీన సమాజంలో ఇప్పుడు మనం వెళుతున్నటువంటి ఈ యొక్క అధునాతనమైనటువంటి నాగరికత మార్గం అనేది చాలా అనారోగ్యకరమైనటువంటిది. వీళ్ళు ఈ సమాజంలో వీళ్ళు తీసుకున్నటువంటి ఆహారం, వీళ్ళు ఉంటున్నటువంటి ఆరోగ్యపు అలవాట్లన్నీ కూడా అనారోగ్య కారకాలుగా తయారవుతున్నటువంటి పరిస్థితులు యోగా అనే మన యొక్క సనాతనమైనటువంటి సైన్స్, these ancient science, ఇది మన సమాజానికి ఒక అద్భుతమైనటువంటి వరప్రసాదం. మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి అనేకమైనటువంటి జ్ఞాన సంపదల్లో ప్రధానమైనటువంటి సంపద ఈ యోగ సంపద. ఇందులో నేను MSc yoga 2009 batch చెందిన వాడిని కావడం నేను భాగ్యంగా భావిస్తున్నాను. అప్పటి నుంచి కూడా నేను ఈ యోగా సేవలు అందిస్తూ ఇటు ఆయుష్ డిపార్ట్మెంట్కి, ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం సంభావన పద్ధతిలో అక్కడ యోగా తరగతులు నిర్వహిస్తూ, అదేవిధంగా మన వెంకటగిరిలో కేంద్రీయ విద్యాలయంలో 2017-18 అకాడమిక్ ఇయర్కి యోగా టీచర్గా వర్క్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ప్రైవేట్ స్కూల్ కానీ కార్పొరేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ వీలైనంత వరకు నా శక్తి మేరకు నా సమయాన్ని వెచ్చించి వారికి అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి, పిల్లలకి యోగా తరగతులు నిర్వహిస్తూ, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా అవసరమైనటువంటి వాళ్ళకి ఈ యోగాని అందిస్తూ నా ప్రయాణాన్ని ఇలా సాగిస్తూ ఉన్నాను.
యోగా వల్ల ఆరోగ్యానికి కలిగే ఉపయోగాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు ఉన్న యువతి యువకులకి ఎలాంటి యోగాసనాలు వేస్తే వాళ్ళ ఆరోగ్యపరంగా ఒత్తిళ్ల నుంచి బయటపడచ్చు అనేది వివరిస్తారా?
యోగా వల్ల సంపూర్ణ ఆరోగ్యం మనకు సిద్ధిస్తుంది. యోగా అభ్యాసం చేయడం వల్ల మానవ దేహంలో ఆపాద మస్తకం, మన యొక్క దేహం అంతా కూడా ఆరోగ్యంగా మారుతుంది. ఈ యొక్క యోగా సాధన చేయడానికి ప్రాథమికంగా మనిషికి జ్వరము లేదంటే ఇంకేమైనా సర్జరీ లాంటివి, ఇలాంటివి యాక్సిడెంట్లుగా జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాత్రం యోగ సాధన నిషిద్ధం. తరువాత భోజనం చేసిన తరువాత యోగ సాధన నిషిద్ధం. ఇలా కొన్ని నియమ నిబంధనలకు లోబడి యోగ సాధన చేయడం అవసరం. ప్రస్తుతం ఉన్నటువంటి యువతీ యువకులకు కనీసం రోజులో మన సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్ డిపార్ట్మెంట్ రూపొందించినటువంటి ప్యాటర్న్ ప్రకారం వాళ్ళు 35 నిమిషాలు సూచించారు. ఒక గంట సేపు తేలికైనటువంటి ఆసనాలు సాధన చేయడం వల్ల వాళ్ళకి 24 గంటలు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఆ రోజు చాలా వాళ్ళకి రోజంతా కూడా చాలా ఈజీగా వాళ్ళ యొక్క జీవనం సాగుతుంది. అది వాళ్ళకే అర్థమవుతుంది. ఈ యువత యువకులు ప్రత్యేకంగా వాకింగ్ అని, జాగింగ్ అని, జిమ్లు అని చేస్తుంటారు. అవన్నీ కూడా మంచివే. కానీ వాటితో పాటు ఈ యోగాని కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేసుకుంటే అవన్నీ కూడా ఇంకా ఆరోగ్యంగా వాళ్ళకి అందుతాయని.
యోగాకి ఆధ్యాత్మికతకి మధ్య ఉన్న సంబంధం ఎటువంటిది?
మంచి ప్రశ్న అడిగారు. అసలు మనం ఆధ్యాత్మికత అంటే ముందుగా అర్థం తెలుసుకుంటే యోగాతో దాని యొక్క సంబంధాన్ని వివరించడానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికత అంటే ప్రకృతితో కలిసి మనిషి, జీవి తను ప్రకృతికి ఉపకరిస్తూనే ప్రకృతి నుంచి తను ఆరోగ్యంగా, సంతోషంగా తన యొక్క జీవన ప్రయాణాన్ని, తన యొక్క జాతి మొత్తాన్ని కూడా నడిపించుకుంటూ వెళ్ళడమే ప్రాథమికంగా ఆధ్యాత్మికత యొక్క ఆంతర్యం. దీనిని ఒక్కొక్క మతంలో ఒక్కొక్క రకంగా దాన్ని నిర్వర్తిస్తారు. కానీ మన హిందూ మతంలో ఇంకా ప్రకృతితో అందరూ కూడా మమేకం అయ్యే విధంగా అన్ని ఆచారాలు కూడా ఉంటాయి. ఈ ఆచారాలన్నీ కూడా ఆధ్యాత్మికత నుంచి వచ్చినవి. ఈ ప్రకృతితో మనిషి తన జీవనాన్ని సాగిస్తూ ప్రకృతికి కూడా ఆరోగ్యాన్ని కలిగిస్తూ, ప్రకృతికి ఎటువంటి విఘాతం కలగకుండా ప్రకృతితో కలిసి జీవించడం ఆధ్యాత్మికత. ఇంకా అక్కడి నుంచి మనకు పురాణాలు, ఆచారాలు, ఇతిహాసాలు, వేదాలు, శాస్త్రాలు అన్నీ కూడా ఈ ఆధ్యాత్మికతలో ఉన్నవే. ప్రధానంగా ఇప్పుడు యోగా కూడా ఆధ్యాత్మికతలోంచి వచ్చినటువంటిదే. ఈ ప్రకృతితో కలిసి ప్రకృతి ద్వారా మనం ఆరోగ్యంగా ఉండడానికి మనకు అందించబడినటువంటి యోగ శాస్త్రం. ఇందులో మనం ప్రత్యేకంగా చెప్పాలంటే మనం పూజనీయంగా భావించేటువంటి భగవద్గీతలో 6వ అధ్యాయంలో యోగ శాస్త్రం గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. దాన్ని అందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఆధ్యాత్మికతలోనే యోగా కూడా అనుబంధం అయి ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
గురువు గారు, ఇప్పుడు మెడిటేషన్, ధ్యానం అంటారు కదా, ఈ ధ్యానం అనేది యోగాలో ఏ విధంగా ముఖ్యమైనదా, లేకపోతే యోగా అనేది మెడిటేషన్ అనేది ఒకటేనా, లేకపోతే యోగా వేరు మెడిటేషన్ వేరా?
యోగ శాస్త్రంలో అత్యంత ఫైనల్ స్టేజ్ అంటే దానికంటే పైన సమాధి స్థితి ఉంది. సమాధి స్థితికి మనం చేరాలి అంటే ధ్యానం నుంచే వెళ్ళాలి. ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఈ మోడర్న్ ప్రపంచంలో ధ్యానం వేరు చేస్తున్నారు, యోగా అంటే వేరు అనుకుంటున్నారు, యోగా అంటే ఓన్లీ ఆసనాలే అనుకుంటున్నారు. ఎలా కాకుండా అసలు యోగ శాస్త్రంలో ధ్యానం అనేది ఒక పార్ట్, యోగ శాస్త్రంలో డైట్ అనేది కూడా ఒక పార్ట్. మనకు ఆహారం అనేది యోగిస్తుంది అన్నమాట. ఆహారం మనం తీసుకోబోయే ముందు నిప్పుతో యోగిస్తాం, అగ్నితో యోగిస్తాం, నీటితో యోగిస్తాం, ఆ తర్వాత మన దేహంతో యోగిస్తాం. యోగం, యోగం వియోగం. యోగం అంటే కలయిక, వియోగం అంటే విడిపోవడం. ఇక్కడ ఈ ఆహారాన్ని మనం ఎలాగైతే యోగిస్తామో ధ్యానం కూడా మన జీవితంలో అంటే physical body and psychological body రెండింటిని యోగించడం కోసరంగా ధ్యానాన్ని సాధన చేస్తాం. ఇంటర్నల్ పార్ట్ సైకలాజికల్గా ఉంటుంది, ఎక్స్టర్నల్ పార్ట్ ఫిజికల్గా ఉంటుంది. ఈ రెండింటి యొక్క యోగమే ధ్యానం. దీన్ని మన సనాతనంగా ఋషులు, మునులు, ఆచార్యులు యోగ శాస్త్రాన్ని అనేక విధాలుగా అందించినప్పటికీ అధునాతనంగా పతంజలి మహర్షి వారు నిర్వచించారు. వారు చెప్పినటువంటి అష్టాంగ యోగాలో యోగా అనేది 7th part కింద వస్తుంది. అంటే ఇప్పుడు ఈరోజు యూనివర్సిటీ సిలబస్ కావచ్చు, బయట నేర్పించేటువంటి గురువులు కావచ్చు, దాదాపుగా పతంజలి యోగానే ఫాలో అవుతున్నారు. ఈ పతంజలి యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధారణ, ప్రత్యాహార, ధ్యాన, సమాధి. ధ్యానం అనేది 7th స్టెప్లో ఉంటుంది, అంటే అష్టాంగ యోగా. కాబట్టి ఈ అష్టాంగ యోగా అనేది ఒక పతంజలి మహర్షి వారు యోగాని ఒక ధృవపరిచినటువంటి ఒక శాస్త్రం. దీంట్లో ఈ ధ్యానాన్ని వేరుగా చెప్పడం అంటే మనం సమాజంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడమే అన్నమాట. యోగ శాస్త్రంలో మనం ఈ అష్టాంగ యోగాలో 3 విషయాలను తీసుకుంటాం. అంటే అన్నిటి మనకే తెలియకుండా అనుబంధం చేసుకున్నప్పటికీ ఆసనము, ప్రాణాయామ, ధ్యానం ఈ మూడింటిని కలిపి యోగ శాస్త్రంలో మనం అభ్యాసం చేస్తాం. ఇందులో ఆసనం అనేది దేహాన్ని వివిధ రకాలైనటువంటి జీవులు అంటే 84 లక్షల యొక్క జీవరాశుల యొక్క భంగిమని ఆసనంగా మనం అభ్యాసం చేస్తాం. వాటిలో కొన్నిటిని మాత్రం అభ్యాసం, కానీ అన్నీ అవసరమే. తర్వాత ప్రాణాయామ, దీనివల్ల బ్రీతింగ్ టెక్నిక్స్ అయిన తర్వాత మెడిటేషన్, మెడిటేషన్ వల్ల physical body and psychological body coordination. ఇక అక్కడి నుంచి సమాధి స్థితి, అది మనకు అప్రస్తుతం. కాబట్టి యోగాలో ధ్యానం అనేది ఒక భాగము అనేది మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది.
ఇప్పటి వరకు మీరు ఎంతమంది విద్యార్థులకి యోగా శిక్షణ అందించున్నారు? ప్రభుత్వం తరపున ఏమైనా గుర్తింపు లభించిందా మీకు?
విద్యా సంస్థల్లో యోగా టీచర్గా పనిచేశాను, పూర్వానుభవం. దాంతోపాటు ఆయుష్ డిపార్ట్మెంట్కి కొత్తగా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ యోగా మాస్టర్లు నియమించినప్పుడు వర్క్ చేశాను. ఇక్కడ మన వెంకటగిరిలో కేంద్రీయ విద్యాలయంలో యోగా టీచర్గా 2017-18 అకాడమిక్ ఇయర్కి యోగా టీచర్గా వర్క్ చేశాను. ఇట్లా ప్రభుత్వ సంస్థల్లోనూ ప్రైవేట్ సంస్థల్లోనూ విద్యార్థులకి యోగా శాస్త్రాన్ని అందిస్తున్నాను. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే ఏమీ రాలేదు, ఆశించలేదు. ఇక్కడ నేను భగవంతుడి దయ వల్ల యోగ శాస్త్రాన్ని అభ్యాసం చేసినటువంటి విద్యార్థులు వేలల్లోనే ఉన్నారు. ఒక వెంకటగిరిలోనే దాదాపుగా 4000 మంది పైన విద్యార్థులు నా దగ్గర యోగ శాస్త్రాన్ని అభ్యాసం చేస్తుంటారు. అవి కాకుండా ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున ఈ యోగాకి ప్రత్యేకంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సెలబ్రేషన్స్కి ప్రిపరేషన్స్ కోసం అయితేనేమి బయట రాష్ట్రాల్లో కూడా వేలల్లోనే విద్యార్థులు ఉన్నారు. దీంతో పాటు కొందరు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు, కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు, వీరందరూ కూడా మన యొక్క యోగ శాస్త్రాన్ని మనతోటి కలిసి సాధన చేసుకుంటున్నారు.
ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో మనం తినేటువంటి జంక్ ఫుడ్ వలన ఎన్నో శరీర రుగ్మతలు, అనారోగ్యాలు ఎదుర్కొంటున్నారు. వారికి మీరు యోగా ద్వారా ఎటువంటి సూచనలు, సలహాలు ఇస్తారు స్వామి?
మొట్టమొదట మన ఆరోగ్యానికి ప్రధానమైనటువంటి ఇంధనం ఆహారం. ఈ ఆహారాన్ని బయట తీసుకోవడం ఖచ్చితంగా అది అనారోగ్యకరం. దీంట్లో ఇంటిలోనే వారు భోజనం చేయడం ప్రధానంగా అలవాటు చేసుకోవాలి. తర్వాత ప్రతి ఒక్కరూ కూడా రోజుకి ఒక గంట సేపు యోగాభ్యాసానికి కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ గంట సేపు కూడా తేలికైన ఆసనాలు, మనమేం కాంపిటీషన్స్కి వెళ్ళడం లేదు. విద్యార్థుల్లాగా మనం కాంపిటీషన్స్కి వెళ్ళి అక్కడ ప్రైజ్ కోసం మనం ఇక్కడ సాధన చేసేటువంటి శక్తివంతమైన సాధన అవసరం లేదు. తేలికైనటువంటి ఆసనాలతో, తేలికైనటువంటి ప్రాణాయామ పద్ధతులతో చక్కగా ఒక గంట సేపు రిలాక్స్ అయిన తర్వాత మనం రాత్రిపూట తీసుకున్నటువంటి విరుద్ధ ఆహారాలు కూడా డిజాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లీస్ట్ ఒక వజ్రాసనాన్నైనా సరే, అంటే వజ్రాసనం మాత్రమే అని ప్రత్యేకంగా అనడం కాదు, కానీ వజ్రాసనం అనేది any time, anywhere, any place అని చెప్పబడింది. కాబట్టి వజ్రాసనాన్ని కాస్త సాధన చేస్తూ కొన్ని అట్లీస్ట్ భ్రామరి అనే ప్రాణాయామ అంటే తేలిగ్గా ఉంటుంది, ప్రతి ఒక్కరూ సాధన చేయడానికి అవకాశం ఉంటుంది. సాధన చేస్తూ ఇంకా కొన్ని ఆసనాలని మీకు అందుబాటు అయినవి, మీ దేహానికి ఫ్లెక్సిబిలిటీకి మ్యాచ్ అయ్యేటివి ఉంటాయి. గురువు యొక్క ఆధ్వర్యంలో మీరు సాధన చేస్తూ ధ్యానాన్ని కూడా అందులో కలుపుకుని మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
గురువు గారు, మీరు ఇటువంటి నీటిలో వేసే ఆసనాలు ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు?
ప్లావని విద్య అనేది దాదాపుగా నేను 17 ఇయర్స్ అప్పటి నుంచి సాధన చేస్తున్నాను. అంటే నా ఏజ్ 17. కానీ అప్పుడు అయితే ఈ వీడియో కెమెరాలు అందుబాటుగా లేవు మా పల్లెటూరు కాబట్టి. గత ఒక 4 సంవత్సరాల కిందట యోగా డేకి కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అప్పుడు అది నీటిపైన వృక్షాసనం సాధన చేయొచ్చు, సేతుబంధాసన సాధన చేయొచ్చు, అసలు అన్ని ఆసనాలు నీటిపైన సాధన చేయొచ్చు. అంటే నేలపైన ఏవైతే ఆసనాలు మనం సాధన చేస్తామో అవన్నీ కూడా నీటి మీద సాధన చేయొచ్చు. ఆసనాలు మాత్రమే కాదు, ప్రాణాయామ కూడా చేయొచ్చు, మెడిటేషన్ కూడా చేయొచ్చు.
గురువు గారు, ఈ నీటి మీద ఆసనాలు అనేది అందరూ వేయగలుగుతారా?
అందరూ వేయగలుగుతారు. కానీ గురుముఖంగా అభ్యాసం చేస్తేనే వాళ్ళకి భద్రత ఉంటుంది, అది చక్కగా వాళ్ళకి దానివల్ల ప్రయోజనం ఉంటుంది. వ్యక్తిగతంగా వాళ్ళు సొంతంగా ప్రయోగాలు చేయడం అయితే కొంచెం ప్రమాదకరంగా.
మా ప్రేక్షకుల కోసం మీరు ఆ నీటి మీద ఆసనాలు వేసి చూపిస్తారా?
తప్పకుండా.
గోవింద హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
మీ విలువైన సమయాన్ని మా కోసం, మా స్టార్ 9 ప్రేక్షకుల కోసం కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు.
సంతోషం.